దేశ ఆర్థిక వ్యవస్థకు సంబంధించి కీలకమైన జీడీపీ గణాంకాలు విడుదలయ్యాయి. ఈ నేపథ్యంలో ప్రధాని నరేంద్ర మోదీ స్పందించారు. 2023-2024 ఆర్థిక సంవత్సరానికి భారత జీడీపీ వృద్ధి 8.2% చేరుకుందని ప్రకటించారు. ఇది వేగంగా అభివృద్ధి చెందుతున్న భారత ఆర్థిక వ్యవస్థకు సూచనగా ఆయన పేర్కొన్నారు. వృద్ధి రేటు మునుపటి అంచనాలను మించిపోయిందన్నారు. అంతకు క్రితం ఆర్థిక సంవత్సరంలో భారత జీడీపీ 7% వృద్ధితో పోలిస్తే మెరుగైన వృద్ధి సాధించినట్లు తెలిపారు. భారత జీడీపీ వృద్ధిపై ప్రధాని నరేంద్ర మోదీ ప్రశంసలు కురిపించారు. 2023-2024 Q4 GDP వృద్ధి డేటా మన ఆర్థిక వ్యవస్థలో బలమైన ఊపును చూపుతోంది. ఇది మరింత వేగవంతం కావడానికి సిద్ధంగా ఉంది. మన దేశంలోని కష్టపడి పనిచేసే ప్రజలకు ధన్యవాదాలు. 2023-2024 సంవత్సరానికి 8.2% వృద్ధి అనేది ప్రపంచవ్యాప్తంగా భారతదేశం అత్యంత వేగంగా అభివృద్ధి చెందుతున్న ప్రధాన ఆర్థిక వ్యవస్థగా కొనసాగుతుంది. ఇందుకు ముందు నేను చెప్పినట్లుగానే ఇది రాబోయే విషయాల ట్రైలర్ మాత్రమే అంటూ ప్రధాని ట్వీట్ చేశారు. 2023-2024 నాలుగో త్రైమాసికంలో భారతదేశ వాస్తవ జీడీపీ 7.8% వృద్ధి రేటును ప్రతిబింబిస్తూ 47.24 లక్షల కోట్లకు పెరిగింది. గత త్రైమాసికంలో జీడీపీ 7.8%తో స్వల్పంగా మందగించినప్పటికీ వివిధ రంగాల్లో బలమైన వృద్ధితో ఆర్థిక వ్యవస్థ స్థిరంగా మంచి పనితీరు కనబరిచింది. ఈ గణనీయమైన వృద్ధి భారత ఆర్థిక వ్యవస్థను 3.5 ట్రిలియన్ డాలర్లకు పెంచింది. రాబోయే సంవత్సరాలలో 5 ట్రిలియన్ డాలర్ల లక్ష్యాన్ని సాధించడానికి వేదికను ఏర్పాటు చేసింది. తయారీ రంగం ప్రోత్సాహకార వృద్ధి నమోదు చేయడంతో మెరుగైన జీడీపీ గణాంకాలు సాధ్యమయ్యాయి. 2023-24 తయారీ రంగంలో ఏకంగా 8.9% వృద్ధి చెందింది. ఇక చివరి క్వార్టర్లోనూ భారత జీడీపీ 7.8%తో సత్తా చాటింది. అయితే వ్యవసాయ రంగం వృద్ధి 0.6%కి క్షీణించింది. సేవల రంగ వృద్ధి మిశ్రమంగా ఉంది. అటు ఆర్థిక, రియల్ ఎస్టేట్ సేవలు 7.6% వృద్ధిని సాధించాయి. అలాగే వాణిజ్యం అత్యధికం 5.1% పెరిగింది.